వాజ్పేయి గారి ఆశయాలను సాధిద్దాం, వాజ్పేయి గారి ఆశయాలను.
భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
జై మాతా, జై మాతా, భారతీయ సాధిద్దాం.
భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఆయనకు నిజామాబాద్ జిల్లా మరియు అర్బన్ శాఖ తరఫు నుండి ఘనమైన నివాళులు అర్పిస్తూ, స్వతంత్ర సమరయోధుడు, క్విట్ ఇండియా ఉద్యమంలో చురుకుగా పాల్గొని సమాజ సేవే లక్ష్యంగా ఆర్ఎస్ఎస్లో చురుకుగా పనిచేసి మరియు ఆ తర్వాత రాజకీయంగా సమాజాన్ని చైతన్యపరిచే విధంగా తీర్చిదిద్దాలని ఒక లక్ష్యంతో జనసంఘ్ స్థాపనలో మరియు జనసంఘ్లో అధ్యక్షుడిగా పనిచేసి ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుడిగా మరియు అధ్యక్షుడిగా దేశానికి సేవ చేసిన మహోన్నత వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. 2 స్థానాలున్న పార్లమెంట్లో స్వతహాగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 3 సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి. ఆయన దేశ ప్రజలందరికీ కూడా ఆదర్శం. ఆయన జీవితము మొత్తం కూడా దేశం కోసం, ఒక దేశ ఉన్నతి కోసం, దేశం అభ్యున్నతి చెందాలని, దేశం అభివృద్ధి చెందితే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంస్కరణలు, ఈరోజు జాతీయ రహదారులు కానీ ఇంకా అనేక అనేక అంశాలు ఈరోజు మనము ఆయనను ఆదర్శంగా తీసుకొని ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. రాజకీయ పార్టీలు ఉంటాయి, రాజకీయ పార్టీలు ఉంటాయి పోతాయి, కానీ దేశం ముఖ్యం అనే ఒక సిద్ధాంతంతో ఆయన పనిచేసిన వ్యక్తి. ఆయన ఈరోజు అందరికీ ఆదర్శప్రాయుడు. రాబోయే తరం ఆయనని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో దేశం అభివృద్ధిలో, దేశం అభ్యున్నతిలో, దేశ సేవలో అందరూ కూడా పాల్గొనాలని తెలియజేస్తూ మరొక్కసారి అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతా కీ జై.